క్రైస్తవులు అందరూ ఆలోచించాలి, క్రైస్తవులు అందరూ ఆలోచించాలి. వింటున్నారా? ఏమని ఆలోచించాలంటే, ఒక అన్యజనుడు మారు మనసు పొంది యేసుక్రీస్తును ప్రభువుగా స్వీకరించిన కొద్ది కాలానికే ఆతృత పడుతాడు, ఆసక్తి చూపిస్తాడు. ఎందుకనంటే నేను బాప్తీసం తీసుకోవాలి, నేను బాప్తీసం పొందాలి, బాప్తీసం తీసుకోకపోతే దేవుని రాజ్యానికి నేను వెళ్ళను, యేసు ప్రభు నిజరక్షకుడుగా నేను తెలుసుకున్నాను, నాకు వెంటనే బాప్తీసం కావాలని ఆతృత పడతాడు. నేను కూడా నా యవ్వన వయసులో పద్నాలుగు సంవత్సరాల వయసులో ప్రభువుని తెలుసుకున్నాను. దేవుణ్ణి నేను తెలుసుకున్న తర్వాత వన్ ఇయర్ టెన్ మంత్స్ నేను విశ్వాసంలో నడిచిన తర్వాత నాకు అనిపించింది, నేను యేసు ఎంత ప్రార్థన చేసినా బాప్తీసం తీసుకోకపోతే నేను దేవునికి కుమారుణ్ణి అనిపించుకోలేను కదా, వారసత్వం అనేది నాకు రాదు కదా. నేను బాప్తీసం తీసుకున్న తర్వాత దేవునికి వారసుడిగా నేను మార్చబడతాను అని వెంటనే మా పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి నేను అడిగాను, పాస్టర్ గారు నాకు బాప్తీసం ఇవ్వండి అని అన్నాను. ఇంత చిన్న వయసులో తీసుకుంటావమ్మా అంటే నేను తీసుకుంటాను, యేసు నా సొంత రక్షకుడిగా నేను అంగీకరించాను, ఇక నేను అన్యుడిగా ఉండడానికి ఇష్టం లేదు, నేను బాప్తీసం తీసుకుంటాను అని అడిగినప్పుడు నా మనసు స్థిరత్వం చూసి మా పాస్టర్ గారు నాకు బాప్తీసం ఇవ్వడానికి సిద్ధపడ్డారు. వింటున్నారా? నేను బాప్తీసం తీసుకుంటున్నప్పుడు నా తల్లికి చెప్పలేదు, నా తండ్రికి చెప్పలేదు, ఎవ్వరికీ తెలియదు. బాప్తీసం తీసుకోవాలని ఆశ నాలో ఉంది, నేను బాప్తీసం తీసుకోవాలనే తృష్ణ, నేను దేవుని బాప్తీసం తీసుకోవడం వల్ల దేవుని కుమారుణ్ణి అనబడతాను, దేవునికి నేను సొంతమవుతాను అనే భావన నాలో ఉండి ఎవ్వరికి చెప్పకుండా సైకిల్ ఉంటే సైకిల్ తొక్కుకుంటూ, ఓకే, ఇప్పుడు మీరు బాప్తీసం తీసుకున్నప్పుడు ఒంటి మీద డ్రెస్ కాక వేరే డ్రెస్ తీసుకొస్తారు కదా. వినండి బిడ్డలారా, ప్రతి ఒక్కరికి నేను బాప్తీసం ఇచ్చేటప్పుడు నా కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఎందుకో తెలుసా? నా బాప్తీసం నాకు గుర్తొస్తుంది. మీరు బాప్తీసం తీసుకున్నప్పుడు మీ బంధువులు, భర్త బాప్తీసం తీసుకుంటే భార్య వస్తుంది, పిల్లలు బాప్తీసం తీసుకుంటే తల్లిదండ్రులు వస్తారు, ఆ సంతోషంలో పాలు పందులు పంచుకుంటారు. నేను బాప్తీసం తీసుకున్నప్పుడు నా సంతోషంలో పాలు పందులు పంచుకునే వారు ఎవరూ లేరు. నేను ఒక్కనే దొంగ చాటున సైకిల్ దొక్కుకుంటూ కాకి మా ఊరి నుంచి కాకినాడ సముద్రం దగ్గరికి వెళ్ళి ఒక నల్ల ప్యాంటు, ఒక గళ్ళు షర్టు, అంతే. మా ఊరు మీకు తెలిసే ఉంటుంది, సరిగ్గా అది జూన్ మాసం, ఎండ బాగా వస్తుంది, చెమట, సైకిల్ తొక్కుకుంటూ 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 సముద్రం ఇంచుమించన్ని పది కిలోమీటర్ల వరకు తొక్కాను. సముద్రం దగ్గరికి బీచ్కి వెళ్ళిపోయాం. నాతో పాటు నా స్నేహితులు వాళ్ళ భార్య కూడా బాప్తీసం ఇవ్వడానికి సిద్ధపడ్డారు. మేము ముగ్గురమే, పాస్టర్ గారు పాస్టర్ గారు వచ్చారు. మా స్నేహితుడు వాళ్ళ భార్య గారు బాప్తీసం తీసుకున్నారు, వాళ్ళ పక్కకి జరిగారు. ఇక నా బాప్తీసం నాకు ఎంత సంతోషం తెలుసా. ఇలాగా నన్ను నీటిలోకి రండి అని పిలిచినప్పుడు నాకు పరమానందం. నేను ఈ రోజుతోటి లోకంలో చచ్చిపోయి నేను యేసులో బతుకుతున్నాను. లోకంలో నా పాపమంతా తుడిచివేయబడి, నేను చేసిన పాపాలన్నీ కూడా నా యేసు రక్తం చేత తుడిచివేయబడి నేను క్రొత్త జీవితం ప్రారంభిస్తున్నాను. అయ్యో, నా పాతవి గతించెను, యేసుతో నా జీవితం ప్రారంభమవుతుందని ఎంతో ఆనందంతో ఆ నీటిలోకి అడుగులు వేశాను. హల్లెలూయా. ఆ నీటిలోకి అడుగులు వేసిన తర్వాత పాస్టర్ గారు నాకు నిల నాతో చెప్పారు, మోకరించమ్మా అన్నారు. అన్నప్పుడు మోకరించాను. రెండు చేతులు ఇలా పెట్టుకుని కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఉండన్నారు. అలాగే నేను ప్రార్థనలో ఉన్నప్పుడు అక్కడ ఒక నాకు దర్శనం కనపడ్డది. ఏమిటంటే, సముద్రంలో నేను మోకరిస్తున్నప్పుడు నాకు ఒక దర్శనం, ఆకాశంలో నా తండ్రి దేవదూతలకు నన్ను చూపిస్తున్నట్టు నాకు దేవుడు చూపించాడు. స్తోత్రం కలుగునుగాక. నేను ఆ దర్శనం చూస్తూ ఉండగానే పాస్టర్ గారు నన్ను నీటిలోకి ముంచి పైకి తీశారు. అలా కళ్ళు మూసుకున్న ఆ దర్శనముతోనే నేను పైకి లేవడం జరిగింది. నేను ఎంతో సంతోషించాను బిడ్డలారా. పైకి వచ్చిన తర్వాత మీరు వింటారా, నాకు కనీసం తుడుచుకోవడానికి టవల్ కూడా లేదు, బట్టలు మార్చుకోవడానికి. ఇప్పుడు చూడు, రేపు బాప్తీసాలకి మీరు ఈ పాత బట్టలు విడిచిపెట్టి కొత్త బట్టలు వేసుకుని తెల్లగా కనపడతారు. కానీ నేను బాప్తీసం తీసుకున్నప్పుడు నెత్తి తుడుచుకోవడానికి టవల్ లేదు, అంగీ మార్చుకోవడానికి వేరొక అంగీ లేదు. అలాగే ఆ ఎండలో అలాగే నిలబడ్డాను. ఎప్పటి వరకు తెలుసా, నా తడిసిపోయిన బట్టలు ఎండేంత వరకు, ఆరేంత వరకు నేను అలాగే నిలబడి, ఈలోగా నాకు ఇచ్చి వాళ్ళు వెళ్ళిపోయారు. నేను ఒక్కనే అలా నిలబడి ఆరిపోయిన తర్వాత మళ్ళా సైకిల్ దొక్కుకుంటూ పరమానందముతో పాటలు పాడుకుంటూ ఇంటికి వచ్చాను. ఆ సముద్రపు నీటికి ఏమైందంటే నా నల్ల ప్యాంటు ఉప్పు, సముద్రపు నీరు అంటే ఏంటి, ఉప్పు కదా, తెల్ల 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 తెల్లగా అయిపోయి మా అమ్మగారు అడిగారు, ఏరా ప్యాంట్ ఏంటి ఇలా ఇలా అయిపోయింది, ఎక్కడికైనా వెళ్ళావంటే, సైకిల్ తొక్కాను కదా, ఎండకి చెమట పట్టది, చెమట వల్ల ఇలాగ అయ్యింది అని చెప్పాను. కానీ హృదయంలో నాకెంత ఆనందం. Praise the lord. అన్యజనుడుగా బాప్తీసం తీసుకుంటే మా వాళ్ళు ఎక్కడ కొడతారు, నాకు ఎక్కడ ఇబ్బంది పెడతారు, నా తల్లిదండ్రులకు తెలియకుండా నేను ఎంతో అమూల్యమైన బాప్తీసం తీసుకుంటే, చిన్నప్పటి నుండి క్రైస్తవ్యంలో పుట్టి క్రిస్మస్లు చూసి చర్చిలకు వచ్చి ఎన్ని సంవత్సరాలైనా ఇంకా నీకు బాప్తీసం విలువ తెలియట్లేదనంటే నిజంగా సిగ్గుపడాలి ప్రియులారా, నిజంగా సిగ్గుపడాలి. నువ్వు చిన్నప్పటి నుంచి పాటలు పాడుతున్నావు, వాక్యాలు వింటున్నావు, చర్చికి వెళుతున్నావు, క్రిస్మస్లు చేస్తున్నావు, ఈస్టర్ పండుగలు చేస్తున్నావు, బాప్తీసం విలువ నీకు తెలియలేదంటే నిజంగా సిగ్గుపడాలి నా సహోదరి సహోదరుడా, నిజంగా సిగ్గుపడాలి ఈరోజు నువ్వు నా సహోదరి సహోదరుడా. హల్లెలూయా. బిడ్లారా, బాప్తీసం తీసుకోమంటే అప్పుడే సమయం వచ్చిందా, నల్లంటుకులు తెల్లంటుకులు అయిపోతున్నాయి, గిట్లా మాట్లాడతావు. బాప్తీసం తీసుకో తమ్ముడు అంటే ఇంకా టైం ఉందన్నా, ఇంకా టైం ఉందన్నా, ఇంకా టైం ఉందన్నా. నాన్న, నీ టైం ఎప్పుడైపోతుందో తెలీదు, అది గమనించు. నీ టైం ఎప్పుడు ముగుస్తుందో తెలీదు, అది గమనించు. నా కుమారుడా, నా సహోదరి, వాక్యం వింటున్న మీరు ఎవరైనా బాప్తిజం తీసుకోకపోతే యేసుక్రీస్తుని అంగీకరించి మారు మనసు పొందుతున్న నీవు ఇప్పుడే లోకాన్ని విడిచిపెట్టి వెంటనే యేసు ప్రభు బిడ్డగా మారిపోవడానికి నువ్వు సిద్ధపడు. బాప్తిజం తీసుకోవడం అంటే మతంలోకి రావడం కాదు, క్రైస్తవ మతంలోకి రావడం కాదు. పాతవి గతించి యేసు ప్రభు యొక్క కుమారత్వం పొందడం, వారసత్వం పొందడం.